అని చెప్పి మరి ఇంత చక్కటి సువర్ణ అవకాశాన్ని మహిళలందరికీ అందించినటువంటి మహోన్నతమైనటువంటి నాయకులు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు. అభివృద్ధి అనేది కేవలం గణాంకాలలో కాదు, జీవన ప్రమాణం అని నిరూపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. సాంకేతికతను చేతబట్టి వ్యవసాయాన్ని హృదయంలో పెట్టి మహిళా సాధికారత నుండి యువత శక్తివంతం వరకు ప్రతి పథకంలో ప్రజల భవిష్యత్తు ప్రతిబింబించేలా చక్కటి రామరాజ్యం చేసేటటువంటి నాయకత్వం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్త్రీ శక్తి పథకాన్ని అంగరంగ వైభవంగా మరి ఈరోజు ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ఆగస్టు పదిహేను స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి మరి ఈ శుభదినాన మహిళా మూర్తులందరికీ, మహిళా మనులందరికీ, సోదరీమణులందరికీ కూడా సువర్ణ అవకాశాన్ని కల్పించడం జరుగుతోంది. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఫ్లాగ్ ఆఫ్ చేయటం జరుగుతుంది. మహిళలు నేటి నుంచి పూర్తిగా బస్సులలో ప్రయాణం చేసేటటువంటి చక్కటి సౌకర్యం కంప్లీట్ గా ఉచితం. ఐదు రకాల బస్సులు, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఆర్డినరీ సిటీ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులలో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క బాలిక, ప్రతి ఒక్క వనిత ప్రతి ప్రాంతంలో తమ అనుకున్నటువంటి ప్రదేశాలకు స్వేచ్ఛగా, భరోసాగా, భద్రతగా పయనించేటటువంటి సువర్ణ అవకాశం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు మన ఆంధ్రావళి మహిళలందరికీ కూడా అందించడం జరుగుతోంది. మరి ఎంత అంగరంగ వైభవ వేడుకలుగా స్త్రీ శక్తి పథకాన్ని ఆంధ్రావళి ఆడపడుచులందరికీ కూడా అందించడం జరుగుతోంది. విచేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. యావత్ ఆంధ్రావళి ఆడపడుచులందరి తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం.
మన అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అందించేందుకు రథ సారథిగా విశేషమైనటువంటి సేవలను అందిస్తూ మరి నేడు మహిళామూర్తులందరికీ కూడా ఒక చక్కటి సువర్ణ అవకాశాన్ని కల్పించడం జరుగుతోంది. మహిళల అభివృద్ధి, మహిళల సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ మహిళకు భరోసా, మహిళకు శక్తివంతమైనటువంటి భవిష్యత్తును అందించే విధంగా ఈ యొక్క బస్సు చక్రాలు మన లక్ష్య సాధనకై వేసేటటువంటి అడుగులుగా ముందుకు సాగుతోంది. మన ప్రయాణం ప్రయాణం అన్నీ కూడా ఈ రోజు నుంచి మొదలు కాబోతూ ఉన్నాయి. బస్సు బయలుదేరుతుంది. ఎస్, మన కలలు మన ఆశలు అన్నీ కూడా రూపం దాల్చాయి. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు ఇంత చక్కటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఆడపడుచులకు, వనితలకు అందరికీ కూడా అందించడం జరుగుతోంది. మహిళా మనురారా, ఆడపడుచులారా, అక్క చెల్లెల్లారా, అందరూ కూడా మీ లక్ష్య సాధనకై బస్సు చక్రాలు ఎలా అయితే పరుగులు తీస్తుందో మీరందరూ కూడా విజయ పథంలా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా అండా దండా ఉంటూ మీ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందడుగు వేసే విధంగా రథ సారథిగా మీ తోడుంటూ మీకు ముందడుగులు వేపిస్తోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సుపరిపాలన అందిస్తూ ప్రజల కోరికలు, ప్రజల సమస్యలను నిరంతరం పరిరక్షిస్తూ ప్రజల యొక్క సమస్యలను వెంటనే చక్కటి పరిష్కారాన్ని అందిస్తూ సమస్యలు లేకుండా వినూత్నమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం చేపడుతూ ప్రజా శ్రేయస్సుకై పాటుపడుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సమస్యలలో ఉండేటటువంటి ప్రజలను చక్కటి పరిష్కార మార్గాలను చూపిస్తూ ప్రజలకు వారి యొక్క ఆలోచనల విధానాలన్నీ కూడా రూపం దాల్చే విధంగా మరి ఇంత చక్కటి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు నేడు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా మహిళా మనులందరితో కలిసి ప్రయాణించి వారి సమస్యలను, వారి ఆలోచనలను, వారి యొక్క సూచనలను తెలుసుకొని మన అందరి అభివృద్ధికై ఎంతగానో పాటుపడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారికి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. జయ హో చంద్రన్న! అద్భుతమైనటువంటి సుపరిపాలన అందిస్తూ ప్రజల సంక్షేమంకై, ప్రజల అభివృద్ధికై, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికై పాటుపడుతూ అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ మహిళలందరికీ కూడా ఉచిత బస్ ప్రయాణ పథకం అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మన ఆడపడుచులందరికీ కూడా అందించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ప్రజానాయకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.